అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఎలా ఉన్నారు? నా గొంతు కొంచెం బొంగురు వచ్చింది అమ్మా, ఏమనుకోవద్దు, ఓకేనా? సరే, ఈవేళ ఏంటో తెలుసా? పచ్చెనగపప్పు కోడిగుడ్డు కర్రీ అమ్మా. గరం మసాలా వేసి చక్కగా, ఎందుకంటే అప్పట్లో అది కూడా పాతకాలంలో ఓ ప్రత్యేకత. బంగాళదుంప కూరమ, పచ్చెనపప్పు కోడిగుడ్డు అమ్మా. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు గమ్ముని, ఇది మా ఇంట్లో ఫేవరెట్ కూర. అన్నీ ఒకేసారి చూపించకూడదు కదా, స్లోగా చూపిస్తున్నాను అనమాట, ఒకటి ఒకటి. ఓకేనా బంగారం? ఇదిగో అరసాల్ట్ పప్పు పోసుకున్నాను, పచ్చెనపప్పు రెండు కూతలు వేయించుకున్నా, అగో గ్లాసుడు. ఓకేనమ్మా? ఇదిగో రెండు కూతలు వేయించుకుంటే సరిపోద్ది. నాలుగు కోడిగుడ్లు దానికి, ఈ పప్పుకి నాలుగు కోడిగుడ్లు, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు. ఓకేనమ్మా? ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడర్. అది ఇప్పుడు వేసుకుందాం. గుడ్లు కట్ చేసుకోండి, వేయించుకోవాలి ఇందులోకి. ఈ కూర కానీ మీరు వండుంటే చక్కగా కామెంట్లో పెట్టండి, సూపర్ ఉంటుంది కూర. అప్పట్లో చుట్టాలు వస్తే వెళ్ళిపోయే మాసాలు తెచ్చేంత ఏమి ఉండేది కాదు. ఎవరు వెళ్తారు పల్లెటూరులో? దొడ్లో నాటుకోడే తప్పించి ఏమి ఉండేది కాదు. ఇలా వండేసేవారు. మాకు దొడ్డు పెద్దదే, మా పెద్దమ్మ గారు తెగ మేపేసేది నాటుకోళ్ళు. ఇంక అదే పసుపు వేసుకుంటే కోడిగుడ్డు అంటుకోదు. ఇందులోకి వేపుకుంటే బాగుంటుందిరా, అందుకని వేపుతున్నా. ఓకేనమ్మా? ఇదిగో బాగా రోస్ట్గా కాకుండా చక్కగా పలసగా వేగాలన్నమాట, మాడకూడదు. అది ఇప్పుడు మనం ఉల్లిపాయ వేసుకో. ఈ ఉల్లిపాయల కూత సాల్ట్ వేసుకున్నాం అనుకో, గమ్మున మగ్గుద్ది. అంతే.
చలికాలం మొదలైపోయింది, వేసవకాలం వెళ్ళిపోయింది, చలికాలం వచ్చేసింది, వర్షాకాలం వెళ్ళిపోయింది. మళ్ళీ మళ్ళీ ఆరోగ్యాలు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. కూలింగ్ వాటర్ తగ్గించుకుని కొంత హాట్ వాటర్ తాగుతా. మీకు చెప్తున్నా, నేనే తాగాలి ఇప్పుడు, తాగుతా నీళ్ళు. అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామా, కారం వేసుకుందాం. ఒక స్పూన్డే కారం, ఒక స్పూన్డే, చాలా బాగుంటుంది. ధనియాల పౌడర్ ఒక స్పూన్డు. మీరు నాకు కామెంట్లో చెప్పారనుకో, ఓ మనకు ఆనందం. ఒక అర స్పూన్ గరం మసాలా, కరివేపాకు వేసుకుందాం. కొత్తిమీర అబ్బాయి రాలేదమ్మా, లేత కరివేపాకుతో బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం మగ్గాక ఓకేనమ్మా. ఇప్పుడు శనగపప్పు పోసుకుందాం. రెండు కోతలు వేయించుకోండి అమ్మా, మూడు కోతలు అయితే శివుడిపోద్ది. రెండే రెండు కోతలు కుక్కర్లో వేయించుకోండి. మీకు మామూలుగా తెలిసిపోద్ది అనుకుంటే మామూలుగా ఉడకబెట్టుకోండి, చేతితో పట్టుకుంటే తెలిసిపోద్ది ఉడికిందో లేదో. సివడకూడదు, బొలుసుకాయ పొదల్లో ఉండాలి. ఒక గ్లాస్ వాటర్ పడతామ్మా. ఇదిగో ఇప్పుడు మనం సూపర్ టేస్ట్ ఉంటుంది మాట ఇది. అమ్మ గుడ్లు కూడా వేసేసుకుందాం. ఓకే, దగ్గరికి వచ్చా చూపిస్తా. ఇందులో అవకాశం ఉంటే పచ్చిరొయ్యలు కూడా వేసుకోవచ్చురా బంగారం, సూపర్ సూపర్ ఉంటుంది. ఇంట్లో ఉన్నాయనుకో చేసిన పచ్చిరొయ్యలు వేసుకోవచ్చు, పచ్చిరొయ్యలు కూడా వేసుకోవచ్చు సాయమ్మ అంటారని నేనే చెప్పేస్తున్నా. కోడిగుడ్డు, శనగపప్పు, పచ్చిరొయ్యలు ఇప్పుడు ఫంక్షన్లో కూడా వేస్తున్నారమ్మా. అది ఆ నీళ్ళ దగ్గరికి వస్తే అయిపోయినట్టు కూర అంతే, సూపర్ ఉంటుంది. దీంట్లో మజ్జిగ చారు, చింతపండు రసం సూపర్ దీనికి కాంబినేషన్. ఓకేనమ్మా, ఇలా సరిపోద్ది, ఈ దగ్గర సరిపోద్ది. మళ్ళీ అన్నంలో కలుపుకోవడానికి బాగోదు.
ఓకేనమ్మా. మరి నచ్చితే చక్కగా చూసి మంచి కామెంట్లు పెట్టాలి బంగారం. ఏమన్నా ఉన్నదనుకో, మీకు కావాలనుకో కామెంట్లో పెట్టండి, వండేస్తాం మూడు నిమిషాల్లో. ఓకేనా? ఓకే బంగారం, అయిపోయింది కూర రెడీ. అక్కడ డ్రెస్లో తీసేస్తుంది, రండి. ఓకేనమ్మా. ఇవాళ హాస్పిటల్కి వెళ్తున్నాను. నాకు షుగర్ ఉంది కొద్దిగా, దాని మీద చెయ్యి ఇలా నరం లాగుతుంది. ఎవరికైనా ఏమైనా మన ఇళ్లలో వాళ్ళకి చుట్టుపక్కల వాళ్ళకి ఏమైనా అయితే యానం నుంచి వస్తున్నాడు ఆయన సత్య హాస్పిటల్ సందులోకి. ఐదు వందలు తీసుకుంటున్నారు ఫీజు. ఇది ఇలా పెట్టి నొక్కుతారన్నమాట. మెడిసిన్ గట్ట ఏమీ లేదు. చాలా మెడిసిన్ వాడేసాను రా, నిమ్మనగడ్డలో చూపించుకున్నాను. ఇదిగో లేగట్లా ఎక్సర్సైజ్ చేయమంటున్నారు, చేస్తున్నాను. ఏం చేయమరి, ఆడవాళ్ళకే వస్తుంది ప్రాబ్లం. ఈ చుట్టుపక్కల ఎవరన్నా ప్రాబ్లం ఉన్నవాళ్ళు అక్కడికి వెళ్ళండి అమ్మా. యానం నుంచి వస్తున్నారు, సత్య హాస్పిటల్ పక్కనే మాట. ఓకేనమ్మా. చక్కగా ఇప్పుడు నేను హాస్పిటల్కి వెళ్తా, మీకు చేశాను అనమాట వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా మీకు ఏదైనా ఉంటే కామెంట్లో తెలపండి, మీకు ఏం కావాలో చెప్పి వండుతాను. ఓకేనమ్మా. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.